Hi అండి, సూప్ రెసిపీస్ చూపిస్తున్నాం కదా! ఇవాళ థర్డ్ డే. ఈ పుల్ల పుల్లగా సూప్స్ తినడానికి ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఎటువంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా వితిన్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చు. Lemon coriander soup. దానికి ఫస్ట్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు సన్నగా చాప్ చేసుకొని వేసుకొని చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా! ఇది వేగిపోయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇది కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. మనకి ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుందండి. మనం సూప్ తాగుతున్నప్పుడు నోటికి అడ్డం పడకుండా చక్కగా బాగుంటుంది. అది ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత ఒక 2 గ్లాస్ వాటర్ వేసాను. ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసి వాటర్ మరుగుతున్నప్పుడే మనం సన్నగా తరిగిన క్యారెట్ ఒక హాఫ్ క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని ఉడుకుతున్నప్పుడు ఒక గుప్పడి సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మరిగించాలన్నమాట సూప్ని. ఇది చక్కగా మరిగిపోతుంది కదండి. ఇప్పుడు ఒక్క స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా చక్కగా లిక్విడ్ లాగా చేసుకొని దాన్ని ఇందులో వేసి మనం చక్కగా కలిపేసుకోవాలి. అప్పుడు అది చిక్కబడుతుంది అనమాట. విత్ ఇన్ మినిట్స్లో ఒక 2-3 మినిట్స్లోనే చక్కగా చిక్కబడిపోతుందండి. ఇక్కడికి సూప్ ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ సూప్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ పిండుకోవాలి. పేరే లెమన్ కొరియాండర్ సూప్ కదండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ లెమనేనమాట. నిమ్మకాయ పులుపుతోనే దానికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక ఫుల్ నిమ్మకాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండాను. మనం కావాలంటే మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పిండుకోవచ్చు. ఇంతేనండి, చక్కగా ప్రిపేర్ అయిపోయింది సూపు. ఇప్పుడు మనం దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Please do subscribe. Thank you.